టీడీపీకి పట్టున్న శ్రీకాకుళం జిల్లాలో టిక్కెట్ల ఖరారులో ఏర్పడిన గందరగోళం ఆ పార్టీ శ్రేణులను అయోమయానికి గురిచేస్తోంది. పార్టీలో సీనియర్లు, పార్టీ అంటే ప్రాణం పెట్టే సీనియర్లకు టిక్కెట్ ఖరారు చేయడంలో జాప్యంపై తెలుగు తమ్ముళ్లు కారాలు మిరియాలు నూరుతున్నారు. శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గంలో గుండ లక్ష్మీదేవికి తప్పించి బీజేపీకి కేటాయించిన రెబల్గా ముద్రపడ్డ గొండు శంకర్కు కేటాయించిన మంత్రి ధర్మాన ప్రసాదరావు గెలుపు నల్లేరుపై నడకే అని ఆ పార్టీ శ్రేణులే చెబుతున్నారు. పలాసలో గత 5 ఏళ్లుగా వైసీపీ మంత్రి అప్పలరాజుకు వ్యతిరేకంగా పోరుబాట సాధించి మానసికంగా ఇబ్బందికి గురైన గౌతు శిరీష పేరు రెండో జాబితాలో లేకపోవడం ఆశ్చర్యానికి గురి చేస్తోందని తెలుగు తమ్ముళ్లు వాపోతున్నారు. ఇక ఎచ్చెర్ల నియోజకవర్గంలో పసుపు దండు అయితే పార్టీ తీసుకుంటున్న నిర్ణయానికి సై అనలేకపోతున్నారు. రాష్ట్ర పార్టీ మాజీ అధ్యక్షుడు కిమిడి కళా వెంకట్రావు పేరు రెండో జాబితాలో లేకపోవడంపై రోడ్డెక్కేయడానికి సిద్ధమయ్యారు. గురువారం వరకు వేచి చూసిన తెలుగు తమ్ముళ్లలో కళ తప్పింది. టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తులో భాగంగా ఎచ్చెర్ల వదులుకునే పరిస్థితి తలెత్తనుందని రెండో జాబితా సంకేతాలందించింది. దీంతో ఆ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించి కారాలు మిరియాలు నూరుతున్నారు. పార్టీ అధినేతగా చంద్రబాబు నిర్ణయం తీసుకుని కళా వెంకట్రావుకు టికెట్ ఇవ్వకపోతే పరిస్థితి మారిపోతుందని కొందరు నేతలు పరోక్షంగా హెచ్చరిస్తున్నారు. కళా రాజకీయంపై పార్టీ పెద్దల
శాసనసభ సభ్యుల అభ్యర్థుల యొక్క లిస్టు విడుదల చేయడం జరిగింది. ఎచ్చెర్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి పుట్టినిల్లు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కేడర్ ఎప్పుడు చెక్కు చెదరకుండా తెలుగుదేశం పార్టీకి అండగా ప్రజలు ఉంటున్న నియోజకవర్గం ఎచ్చెర్ల నియోజకవర్గం. అటువంటి ప్రజలకి అండగా ఉండవలసిన తెలుగుదేశం పార్టీ మా కేడర్ అంతా కూడా సందిగ్ధంలో ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కళా వెంకట్రావు గారి టికెట్ రావడం ఖాయం అనే విషయం కూడా మాకు అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా లేట్ చేయడం వల్ల ప్రజలకు మేము ఏ సమాధానం చెప్పుకోలేక ఈరోజు ముందుకు వెళ్ళలేకపోతున్నాం. గ్రామాల్లో కార్యక్రమాలు చేయటానికి కూడా ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఏ విధంగా చెప్పాలి అనేది కూడా రోజు రోజుకి నిరాశ నిస్పృహలతో మా కార్యకర్త కేడర్కి అందరికి కూడా వెనుకంజ వేయటానికి ఇది ఒక ప్రధానమైన కారణం. అసలు ఏ కారణం చేత రెండో విడతలో కూడా అభ్యర్థిని ప్రకటించకపోవడం శోచనీయం. కళా వెంకట్రావు గారి నేతృత్వంలో ఇప్పటికే సుమారు 5 సంవత్సరాల బట్టి కూడా పార్టీ పోయిన తర్వాత కూడా ప్రజలకు అండగా నిలబడి ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి విషయంలో కూడా ప్రజలకు అండదండలుగా ఉంటూ ముందుకు సాగుతున్నటువంటి ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించదని కూడా అన్ని యొక్క సర్వేల్లో కూడా తెలుసుకోవడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా పార్టీ ఈ విధంగా లేట్ చేయడం వల్ల చాలా బాధాకరమైన విషయం, మేము బాధపడుతున్నాం కూడా. ఈ విషయంలో ప్రజల్ని తెలుగుదేశం పార్టీ నమ్మాలి అనుకుంటే ఇంకా మరికొద్ది వెనక చేయటం వల్ల మరికొద్ది ఇబ్బందులు గురవుతున్నాం. కాబట్టి ఈ కేడర్ అంతా మేము ఏం చేయాలో అది అయోమయంగా ఉంది. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని వెంటనే ప్రకటించాలని కూడా అధిష్టానానికి మేము సూచించుకుంటున్నాం. జై కళ, జై జై కళ. కళా వెంకట్రావు గారి నాయకత్వం, కళా వెంకట్రావు గారి నాయకత్వం.